Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను ఫస్ట్ టైం నార్మల్ మిషన్తో ఎంబ్రాయిడరీ చేయడం ట్రై చేశాను. అది మీకు కూడా షేర్ చేస్తున్నాను. కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ కూడా ఇస్తాను. మనకి లేస్ అది కూడా నీట్గా రావాలి అంటే ఎలా చేసుకోవాలి, ప్లెయిన్ శారీస్కి లేస్ వేసుకోవాలనుకునే వాళ్ళకి ఆ టిప్స్ కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను. ఈ వర్క్ మనము బ్లౌజెస్కి కానీ, ఫ్రాక్స్కి కానీ, మన డ్రెస్ టాప్స్ కానీ, హ్యాండ్స్కి వాటికి కూడా చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. దీంట్లో చాలా ఐడియాస్, చాలా డిజైన్స్ కూడా ట్రై చేయొచ్చు. కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు మాత్రం ఇలాగే ట్రై చేయండి. అందరికీ నార్మల్ సూయింగ్ మెషిన్స్ ఉంటాయి కదా, అంటే ఎంబ్రాయిడరీ మెషిన్స్ అంటే ఇప్పుడు వస్తున్నాయి ఎక్కువ. అది కాకుండా నార్మల్ మెషిన్స్ కూడా ఈ మన సూయింగ్ మెషిన్స్ ఎక్కువ ఉంటాయి. దాంతో చిన్న ప్రయోగం నేను చేశాను, అంటే ఎంబ్రాయిడరీ అదిను. ఐడియా ఉన్న వాళ్ళు తప్పకుండా ఎలా వచ్చిందో చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఉంటుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను విచ్చిదారాలు అంటాం కదా, విచ్చిదారాలని బయట దొరుకుతాయి, దాంతో ట్రై చేశాను. ఫస్ట్ టైం నేను మామూలు క్లాత్ మీద ట్రై చేసిన, చిన్న క్లాత్ పీస్ మీద ట్రై చేశాను. ఇక్కడ నాకు బ్లౌజ్ ఏమైందంటే ఫ్రంట్ పార్ట్లో ఇలా ప్లెయిన్ వచ్చింది, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా ప్లెయిన్ వచ్చింది. అంటే మనకు కొంచెం బాగుండదు కదా, అది ఎలా చేయాలి ఏంటి అని ఆలోచించి చివరికి ఒక చిన్న ఎంబ్రాయిడరీ ఎలా చేయాలో చూసి చేశాను. మనకి ఏంటంటే ఆ డిజైన్ని ఓవర్కమ్ చేయకూడదు, పాడు చేయకూడదు, మళ్ళీ సేమ్ అలాగే ఉండాలి. అలాంటప్పుడు నేను ఇలా విచ్చిదారాన్ని, బాబిన్స్ అంటాం కదా సూయింగ్ మెషిన్లో, బాబిన్ దగ్గర విచ్చిదారాన్ని నేను చుట్టుకున్నాను. అంటే చేత్తోనే చుట్టుకోవాలి మనకి. దాంతో చుట్టుకుని మనం పైన ఏంటంటే మామూలుగా నార్మల్ థ్రెడ్ దగ్గర అయితే రెడ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను, బాబిన్ దగ్గర వైట్ కలర్ తీసుకున్నా. ఇక్కడ రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ కదా. ఇక్కడ ఇందులో నేను ఏది బాగా రాలేదన్నది కూడా నేను షేర్ చేస్తున్నాను, ఎందుకంటే అది కూడా తెలియాలి. అంటే అంత బాగా వచ్చిందంటే నాకు ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా రాలేదు, నేను సెకండ్ టైం చేసినప్పుడు బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇలా కర్వ్స్ ఉంటాయి కదా, కర్వ్ గీసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు సరిగ్గా స్ట్రైట్ లైన్స్ రాలేదు. అప్పుడు దాన్ని మళ్ళీ నేను ఒక్కసారి మొత్తం వర్క్నంతా తీసేసాను. తీసేసి మళ్ళీ మనకి తీయడం కూడా ఈజీగానే ఉంటుంది. మళ్ళీ నేను ఈసారి ఇలా కర్వ్డ్ లైన్స్ కాకుండా స్ట్రైట్ లైన్స్లో ట్రై చేద్దాం అని చెప్పేసి వర్క్ అంతా విప్పేసి స్ట్రైట్ లైన్స్ వేశాను.
ఎలా వచ్చిందో మీరు చూసి నాకు లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇక్కడ చూసారా, నాకు వంకర వంకరగా వచ్చింది. ఇది ఏం చేయాలంటే మనం రివర్స్లో కుట్టడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే బాబిన్ సైడ్ ఏమో మనకి విచ్చిదారం పెట్టాలి, మామూలు మిషన్కి ఏమో మామూలు మన రెగ్యులర్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అది పెట్టుకోవాలి. అలా రివర్స్లో కుట్టడం వల్ల ఇలా కొంచెం వంకరగా వస్తుంది. అందుకని ఎక్కువ స్ట్రైట్ లైన్స్ అలా ట్రై చేయడమే బాగుంటుంది. ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే మామూలు డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ ఏదైనా చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ వేటికైనా ఇలాంటి ఎంబ్రాయిడరీ చాలా బాగుంటుంది, లుక్ ఇస్తుంది కూడాను మనకి. ఇక్కడ నేను స్ట్రైట్ లైన్స్ వేసాను చూడండి, మళ్ళీను దాన్ని అంతా విప్పి నేను స్ట్రైట్గా వేసాను. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, కొంచెం ఉంటాయి దీంట్లో మిస్టేక్స్ అయితే ఉంటాయి, కానీ సేమ్ యాజ్ it is దగ్గర దగ్గరగా వచ్చింది, నాకైతే దగ్గరగా అనిపించింది. ఇంకా నేను గ్యాప్స్ వచ్చాయి కదా అని చెప్పేసి దాన్ని నేను కుట్టడంతో ఫిల్ చేశాను. అంటే చిన్న చిన్న ఇంటూ క్రాస్ మార్క్స్తో అదే థ్రెడ్ తీసుకుని నేను ఫిల్ చేశాను. మనకి బాబిన్లో ఉన్న దారానికి లావుగా ఉంటుంది కాబట్టి కుట్టు పడేటప్పుడు తేడా కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అందుకని ఇక్కడ మనం డిస్టెన్స్ లెంత్ అన్నీ సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ 4లో పెట్టాను నేను లెంత్. ఇక్కడ మనకి డిస్టెన్స్ ఉంటుంది కదా 1 2 3 అని 3లో పెట్టాను. పెట్టి బాబిన్లో మనము విచ్చి దారం ఎక్కించుకుని నెమ్మదిగా దాన్ని పైకి ఇలా లాగాలి. అందరికీ ఐడియా ఉంటుంది కదా, మామూలు సూయింగ్ మిషన్లో బాబిన్ దారాన్ని పైకి లాక్కుని మనం వెనక్కి నీట్గా పట్టుకుని అప్పుడు స్టార్ట్ చేస్తాము స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అలాగే చేయాలి. ఎన్ని వెరైటీ డిజైన్స్ అన్నా వేసుకోవచ్చు, ఎంతో అందంగా ఉంటుంది. ఒక్కటే మోడల్ కూడాను ఇది నార్మల్ మనం సూయింగ్ మిషన్తో ట్రై చేయొచ్చు. అందుకే మీకు అందరికీ షేర్ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళు అయితే ట్రై చేస్తారు సరదాగా అని చెప్పేసి. కానీ చాలా బాగుంది డిజైన్ అది కూడా. నేను ఇక్కడ ఇంకో ప్రయోగం కూడా చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఒకటి బ్లౌజ్కి వేసి చూపించాను, ఇప్పుడు ఒక చిన్న ఫ్రాక్కి నెక్కి జస్ట్ అలా డిజైన్లా వేసాను. రివర్స్లో వేయడం కదా చెప్పాను కదా, రివర్స్లో వేయడం వల్ల కొంచెం మనకి డిజైన్ ఇబ్బంది అటు ఇటు అవుతుంది. కానీ నీట్గా మనకి గీసుకుని మొత్తం అంతా డ్రా చేసి లైన్స్ దాని మీద స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి ఎప్పుడూ కూడాను. ఇది నార్మల్ మెషిన్తో ఎంబ్రాయిడరీ చేసుకోవడం అనమాట. దీన్ని పట్టు బ్లౌజ్ నేను ఇప్పుడు బ్లౌజ్ కుట్టేశాక చేశాను. అదే బ్లౌజ్ కుట్టక ముందు కూడా చక్కగా ప్లెయిన్ క్లాత్ తీసుకుని హ్యాండ్స్కి వేసుకుని ఇలాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇచ్చినప్పుడు కూడా మనము మా ఎంబ్రాయిడరీ వాళ్ళని కూడా అడగచ్చు, మిషన్ బుట్ అంటే మనకి టైలర్స్ని కూడా అడగచ్చు ఇలా ట్రై చేస్తారని. కానీ ఇక్కడ నేను చేసింది ఏంటంటే సెల్ఫ్గా ఉన్న దారాన్ని తీసుకోవాలి. ఒకటి సెల్ఫ్ కలర్ అంటే మనం ఆ క్లాత్ ఏ కలర్లో ఉంటుందో తీసుకోవాలి, ఇంకోటి ఆపోజిట్ కలర్లో తీసుకోవాలి. ఇప్పుడు నేను పింక్ ఫ్రాక్ కాబట్టి పింక్ కలర్ తీసుకున్నా, మెరూన్ బ్లౌజ్ కాబట్టి మెరూన్ కలర్ తీసుకున్నాను. దానికి ఆపోజిట్ అక్కడ వైట్ మెరూన్కి వైట్ వేసాను, ఇక్కడ పింక్కి డార్క్ పింక్ వేసాను, అలా అనమాట.
ఇక్కడ నేను శారీకి లేస్ వేయడం కూడా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి టిప్స్తో చూపిస్తున్నాను. మనకి కట్ వర్క్ లేస్ అని చాలా ఫేమస్ అయ్యాయి కదా ఇప్పుడు, plain sarees cut work laces అవి వేసుకుంటున్నారు, బాగుంటున్నాయి కూడా, చాలా బాగుంటాయి లుక్ కూడా అవి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అయితే మనం ఒకసారి స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడి నుంచి థ్రెడ్స్ వస్తాయి. ఒకవేళ నార్మల్ నీడిల్తో చేసుకోవడం, సూయింగ్ మెషిన్ లేని వాళ్ళైతే నార్మల్ నీడిల్తో ట్రై చేయొచ్చు. మొత్తం ఒకసారి మన అంచులు అంటాం కదా, అంచులు కుట్టేసుకుని దాని మీద ఈ లేస్ పెట్టి మనము ఫస్ట్ టైం ఏం చేయాలంటే మనం అంటించేయాలన్నమాట. లేస్ని ఇలా గమ్ముతో స్టిక్ చేయాలి. ఈ గమ్ము వీడియో కూడా నేను లాస్ట్ ఒక వీడియోలో షేర్ చేశాను. ఫాల్స్ అంటించుకోవడం ఊడిపోతాయా అంటే ఇది ఊడదు, మ్యాక్సిమం మనకి 70 to 80% ఊడదు. బండకేసి బాధేస్తామంటాం చూసారా, అలా బాదితే మాత్రం ఊడుతుంది. ఇంకొకటి ఏంటంటే డైలీ వేర్ శారీస్కి అయితే మాత్రం మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. డైలీ రఫ్ అండ్ టఫ్గా వాడతాం కదా, డైలీ వాష్ చేస్తాం అలాగా. లేదు మనం ఫ్యాన్సీ వేర్ శారీస్ అయితే మాత్రం స్టిక్ చేసేసి వదిలేయచ్చు. ఇక్కడ నేను లేస్ని కూడా ఫస్ట్ స్టిక్ చేస్తున్నాను. మనకి ఇక్కడ ఇలా కట్ వర్క్ లేస్ ఉన్నప్పుడు మనకి కొంచెం కట్ వర్క్ కింద కనిపించేలా వేసుకుంటే లుక్స్ చాలా బాగుంటుంది, శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది కట్ వర్క్ చేసినట్టు. ఇంకా మనకి క్లాత్ కనపడకూడదు అనమాట, అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను లేస్కి ఇలాగ గమ్ అంటించేసి శారీకి కూడా అంటించేస్తున్నాను. నేను ఒకవైపు చేయడం మీకు షేర్ చేశాను, శారీ మొత్తం అయ్యాక మళ్ళీ వీడియో షేర్ చేస్తాను మీకు. అలా అయిన తర్వాత మనము ఇలా శారీని పెట్టి మనము నీట్గా అనమాట, మనకి ఏమంటారు బుసకలు లేకుండా అలాగా ముడతలు రాకుండా నీట్గా అంటించేసుకుని వదిలేయాలి. అయ్యాక మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్తో వేసుకున్నా పర్వాలేదు, మనం సూయింగ్ మిషన్తో వేసుకున్నా పర్వాలేదు. నేనైతే మిషన్తో వేసాను ఇక్కడ. లేని వాళ్ళు మనకి హ్యాండ్తో టాకాలు అంటాం కదా, అలా వేసేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. మనకి ఏంటంటే కట్ వర్క్ వరకు మనం క్లాత్ పైన పెట్టుకోవాలి. ఎక్కడైతే కట్ స్టార్ట్ అయిందో అది కొంచెం కిందకు ఉంటే మనకి లుక్ కట్ వర్క్ లుక్ వస్తుంది. ఇది శారీ అంతా కూడాను. ఐడియా ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, తెలియని వాళ్ళకి ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను వీడియోలో. ఎలా ఉందో వీడియో లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇలా చేసాము మేము, ఇలా చేస్తాము machineembroidery, మేము లేసులు ఇలాగే చేస్తామన్న వాళ్ళు నాకు లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి.
పళ్ళు సైడు ఇది వేసి చూపిస్తున్నాను నేను. మామూలుగా శారీ పైన వైపు కింద వైపు అయితే మాత్రం ఇలా స్టిచ్చింగ్ అది చేయక్కర్లేదు, డైరెక్ట్ లేస్ని అంటించేసి మనం నార్మల్ నీడిల్తో కానీ మిషన్తో కానీ కుట్టేసుకోవడమే. ఎలా ఉందో ఐడియా అన్నది ఎలా ఉంది, నేను చేసిన ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, వర్క్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి LK Telugu vlogs. Thank you.